నూరేళ్ల నా ఊరు గేయ కావ్యం కోసం గాయనీ గాయకుల ఎంపిక. తాను రచించిన నూరేళ్ల నా ఊరు అనే గేయ కావ్యం 243 చరణాలతో ఉంటుందని, దాన్ని ఆలపించడం కోసం 243 మంది గాయకుల ఎంపిక కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఉమ్మడి నల్గొండ జిల్లా వాసులు హాజరై తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించుకుని గేయకావ్య నిర్మాణంలో భాగస్వాములు కావాలని ప్రముఖ సినీ గేయ రచయిత, వాగ్గేయకారుడు వరంగల్ శ్రీనివాస్ కోరారు. నేడు నల్లగొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని ఇతర గేయకారులతో కలిసి మాట్లాడారు. నూరేళ్ల క్రితం ఊరు, ఆనాటి ప్రజల జీవన స్థితిగతులు ఏ విధంగా ఉండేవో, ప్రస్తుత సమాజంలో మనుషుల్లో వచ్చినటువంటి మార్పుని, మానసిక పరిస్థితులని గురించి విపులంగా విశదీకరించి కవితాత్మకంగా రాసిన సుదీర్ఘ గేయ కావ్యాన్ని పాడడం కోసం కళాకారులను ఎంపిక చేయడం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వాసులు ఎవరైనా తమకు నచ్చిన పాటను పాడి వినిపిస్తే ఈ గేయ కావ్యంలో భాగస్వాములకు అయ్యే అవకాశం లభిస్తుందని తెలిపారు. ఈ నెల 21న ఉదయం 10 గంటలకు నకిరేకల్లోని మూసీ రోడ్డులో గల గీతా మందిరంలో పారదర్శకంగా గాయకుల ఎంపిక కార్యక్రమం ప్రారంభమవుతుందని ఉమ్మడి నల్గొండ జిల్లా నాయకులు, కళాకారులు గొప్ప సదవకాశంగా భావించి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతిభా పాటవాలను ప్రదర్శించాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో అంబటి వెంకన్న, వేముల పుష్ప, మద్దెల సందీప్, జూపాక శివ, గూడూరు మహేష్, లతీఫ్ తదితరులు పాల్గొన్నారు.
మందిరంలో 21వ తేదీ గురువారం రోజున చాలా పెద్ద ఎత్తున ఈ గాయని గాయకుల ఎంపిక జరుగుతున్నది. కాబట్టి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడ ఏ మారుమూల పల్లెలో ఉన్నటువంటి జానపద గాయకులు అయినప్పటికీ కూడా వాళ్ళు 21వ తేదీ గురువారం నకరేకల్లులో ఉన్నటువంటి మూసీ రోడ్డుకి రావాలని చెప్పేసి ఆ రోజు అన్న అక్క వాళ్ళు ఆ ఎమ్మెల్యే గారి సహకారంతో భోజన సదుపాయం అట్లాంటి కూడా ఏర్పాటు చేసింది. కాబట్టి గాయని గాయకులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎంత దూరభారమైనా సరే మీరు నకరేకల్లుకి వచ్చి మీ పాటల్ని పాడి, ఏ పాట అయినా సరే మీకు వచ్చిన ఏ పాట అయినా పాడి అన్నని, అంటే వరంగల్ సీనన్న అక్కడే ఉంటాడు కాబట్టి మీకు వచ్చిన పాటను పాడితే ఆయన పాట పాడడానికి ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ గొంతులు అవన్నీ చూసుకొని వాళ్ళని ఎంపిక చేసినటువంటి అంశం కోసం ఇక్కడ ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సినటువంటి ప్రధాన కారణం, వరంగల్ జిల్లా మట్టి ఒడిలో పుట్టి 20 సంవత్సరాల క్రితమే ఒక నూరేళ్ల క్రితం ఉన్నటువంటి పల్లె చరిత్రను తన కలం ద్వారా రాసి బలంగా ప్రజల్లోకి తీసుకుపోయి తెలంగాణ స్వతంత్ర ఉద్యమంలో ఓ ప్రధాన భూమిక పోషించే విధంగా ఆ పాటను కీలకంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి వరంగల్ సీనన్న ఆ పాటను 243 చరణాలుగా తీర్చిదిద్ది ఆ తీర్చిదిద్దడంలో భాగంగానే 243 మంది గాయకుల చేత పాటను పాడించాలని సంకల్పించి తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాలలో మరి ఈ పాట కోసం గాయని గాయకులను ఎంపిక చేసే విధంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నూరేళ్ల పల్లెపాట మరో నూరేళ్ల భవితవ్యానికి బాటలు వేసే విధంగా ఈ కాలపు సంస్కృతి సాంప్రదాయాలందరికీ ఈ జనరేషన్లో పెరుగుతున్నటువంటి పిల్లలకు, యువకులకు అంతా కూడా ఒకనాటి మన తాతల తండ్రుల నాగరికత, ఊరు చరిత్ర, ఊరు యొక్క స్థితిగతులు, వ్యవసాయ పద్ధతులు, బ్రతుకు జీవన విధానం అంతా ఎట్లా ఉందో ఆ పాట ద్వారా మనందరికీ మరొక్కసారి తెలుగు ప్రపంచానికి, భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా ఈ పాటను అంకితం చేసే దిశగానే కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉండడం జరిగింది. కాబట్టి ఉమ్మడి నల్గొండ కళాకారులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఎక్కువ మంది నూరేళ్ల నా ఊరు కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా పెద్ద కళాకారులకు అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, నూరేండ్ల నా ఊరు అనే వరంగల్ సీనన్న రాసినటువంటి పాట తెలంగాణతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది గాయకులతోటి ఈ పాటలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎంపిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి అనేక జిల్లాలకు తిరుగుతూ ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నెల 21వ తారీఖు నాడు నకిరేకల్లో వేముల పుష్పక వారి సహకారంతో అక్కడ ఎంపిక కార్యక్రమాన్ని అందరి కళాకారులకి, అటు సినిమా పాటలు పాడే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఏ పాటలు పాడే వాళ్ళైనా కూడా ఈ పాట పాడడానికి ఎంపిక కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారులు ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి తమ యొక్క టాలెంట్ని చూపించి ఆ యొక్క కార్యక్రమానికి కూడా న్యాయ నిర్ణేతగా పాట రాసినటువంటి వరంగల్ సీనన్ననే న్యాయ నిర్ణేతగా ఉంటాడు. కాబట్టి ఇందులో ఎటువంటి పైరవీలకు తావు లేకుండా తనే స్వయంగా ఉండి ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళని ఎంపిక చేసి రాబోయే రోజుల్లో ఆ పాటలో భాగస్వామ్యం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరి కార్యక్రమానికి మళ్ళొక్కసారి మూసి రోడ్లో ఉన్నటువంటి గీతా భవన్లో ఈ కార్యక్రమం ఉంటుంది నకిరేకల్లో. ప్రతి ఒక్కరు విచ్చేసి కార్యక్రమంలో భాగస్వామ్యమై విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క కళాకారులకు పేరు పేరున కోరుకుంటున్నాను.
నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తున్న ప్రెస్ మీట్కి వచ్చిన రేపు ప్రోగ్రాం నిర్వహణ అంతా చూసుకోబోతున్న వరంగల్ సీనన్న రాసిన పాట నూరేండ్ల ఊరు అంటూ రాసిన పాటని 243 చరణాలు రాసిండ్రు అన్న. ఆ పాటని 243 మంది కళాకారులతోటి విభిన్న గొంతుకులతోటి దానిని అన్ననే ఎంపిక చేసి కళాకారులు ఒక ఆడిషన్ లాగా, అంటే చూసి ఆ గొంతు ఎవరికి షూట్ అవుతుంది, ఎవరు పాడాలని దానికోసము మట్టి వాసన, గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో ఉన్న మట్టి వాసన గొంతుకుల్ని దాన్ని సెలెక్ట్ చేయాలని ఒక విభిన్న, ఒక నూతనంగా ఒక ఒరవడిని సృష్టించడానికి పాటని ఒక రూపకల్పన చేస్తున్న వరంగల్ సీనన్నకు, మా జిల్లాకు వచ్చిన అన్నకు, అన్నతో పాటు వచ్చిన తమ్ముడు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ఈ గ్లోబలైజేషను, ప్రపంచీకరణ, ఈ సోషల్ మీడియా వీటన్నిటి ద్వారా వస్తున్న విపరీతమైన చేష్టల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మరుగున పడిపోయిన గ్రామీణ ప్రాంతం ప్రేమలు, మానవత్వం, మనుషులు, ఆ కాలంలో ఉన్న పంటలు, ఈ పంట పొలాలు, ఆ వాతావరణాన్నంతా ఈరోజు మనం కనుమరుగైపోతున్నది. నూరేండ్ల కింద మన ఊరెట్లా ఉండి నూరేండ్ల తర్వాత మన ఊరెట్లా కాబోతుంది, దాన్ని ఒక దృశ్య రూపకంగా, పాట రూపకంగా రాబోయే తరాలకు ఒక రూపకంగా దాన్ని ఇవ్వాలని సీనన్న భావించిండ్రు. దానిలో భాగంగానే మన నల్లగొండ జిల్లాలో సెలక్షన్ కార్యక్రమాన్ని కళాకారులతో పాడిపించి దానికి ఆ పాటకు ఎవరు ఒక్కొక్క చరణం ఒక్కొక్క కళాకారుడు పాడడానికి ఒక కొత్త ఒరవడిని సృష్టించడానికి పాటను చేస్తున్నారన్న చరిత్రలో ఇది రికార్డ్ అవ్వాలని మేము కళాకారులుగా కోరుకుంటున్నాం. దీనికి ఎలాంటి పైరోలు లేవు, ఆల్రెడీ చెప్పినాము. ఓన్లీ దానికి న్యాయ నిర్ణేత వరంగల్ సీనన్న మాత్రమే.
రిజిస్ట్రేషన్ ఫీజులు లేవు.
రిజిస్ట్రేషన్ ఫీజులు ఇవన్నీ ఏమీ లేవు. ఇది కూడా ఆడిషన్ కూడా ఎందుకంటే మంచి గొంతులు కొన్ని ఉన్నాయి, దాన్ని సెలెక్ట్ చేసి ప్రపంచాన్ని చూపెట్టాలన్న ఉద్దేశం మాత్రమే ఉంది దీని వెనకాలని నేను అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలుసు, కవులు కళాకారులు అన్నది విభిన్న రీతులు ఉంటాడు. ఒకరు విప్లవ కవులు ఉంటారు, ఒకరు ప్రజల గ్రామీణ ప్రాంతంలో పల్లె గొంతుకలు చూసించే వాళ్ళు ఉంటారు, ఒకరు గ్లోబలైజేషన్ ఉంటారు, ఒకరు సినిమా వాళ్ళు ఉంటారు. కానీ వరంగల్ సీనన్న మాత్రం ప్రజల గొంతుకై, పల్లెపాటై, పల్లెలో ఉన్న జానపదాన్ని అమ్మల గోసి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అమ్మ చేతికున్న మట్టి వాసన, బోర్లో ఉన్న మట్టి దాకా పాట పాడి వాటిని ప్రజలకు వివరించే గొంతు అన్నది, కలం అన్నది. ఆ కలం ద్వారా రేపు ప్రపంచంలోని ఒక రికార్డ్ అయ్యే స్థాయికి అన్న పాట రావాలని మేము కళాకారులమందరం మనసారా కోరుకుంటున్నాం. నల్లగొండ జిల్లా నకిరేకల్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ అయిన నకిరేకల్లో మూసీ రోడ్ అందున్న గీతా మందిరంలో ఈ కార్యక్రమాన్ని 21వ తారీఖు రోజు దీని ఆడిషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందరు ఎవరైనా రావచ్చు.
నల్లగొండ జిల్లా మా ఆడబిడ్డ వేముల పుష్పకకు, అంబటి వెంకన్నకు, మద్దెల సందీప్, లతీఫ్ అన్నకు, జూపాక శివ తమ్ముడు గూడూరు మహేష్కు, ముఖ్యంగా నల్గొండ జిల్లా పాత్రికేయ మిత్రులందరికీ వరంగల్ శ్రీనివాస్ మీకు మనస్ఫూర్తిగా కళావందనాలు తెలియజేస్తూ, 100 సంవత్సరాల పూర్వం మానవుడు ఎట్లా జీవించిండు, అప్పటి సంస్కృతి, అప్పటి సాంప్రదాయాలు, అప్పటి కట్టుబాట్లు, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు, అప్పటి యాస, అప్పటి భాషలు, అప్పటి 16 రోజుల పెళ్లిళ్ళ తంతు ఎట్లా ఉండేది, అప్పుడు అమ్మాయి పుష్పవతి అయితే ఆ కార్యక్రమాలు ఎంత చక్కగా చేసేవాళ్ళు, ఎంత సాంప్రదాయంగా చేసేవాళ్ళు, ఎంత పద్ధతిగా ఉండేది, వడక లగ్గాలు ఎట్లా ఉండేవి. అప్పుడు మనం లేము, కానీ వాళ్ళ ఆహారపు అలవాట్లు 100 సంవత్సరాలకు చిల్లర 112 సంవత్సరాలు బతికిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన 105 సంవత్సరాలు ఉన్నప్పుడు నన్ను పిలుచుకొని నువ్వు పాటలు రాస్తావు కదా, నా పాట రాయరా అని చెప్పి ఆ 105 సంవత్సరాల అనుభవాన్ని నాకు చెప్పిండు. నేను ఇంకా ఏమనుంటే చెప్పు అంటే మళ్ళీ 4 రోజుల తర్వాత పిలిపించుకొని వాళ్ళ తాత తనకు చెప్పిన చరిత్ర నాకు చెప్పడం జరిగింది. ఆ చరిత్ర, వాళ్ళ బతుకు విధానం, చప్పులు ఎందుకు కొడతారు మనిషి చనిపోతే, కాటిపాపడు కొమ్మెందుకు పడతాడు, గంగిరెద్దుల వాళ్ళు ఎద్దులెందుకు ఆడిస్తారు, తలగోరు పట్టిన కుండను చిత్పలు చిత్పలు తుందునుకలు ఎందుకు చేస్తారు, జలసూత్కాలు ఎందుకుంటాయి, చౌర కార్యక్రమాలు ఎందుకుంటాయి, పిండాలను ఎందుకు పెడతారు, మూడొద్దులు, ఐదొద్దులు, తొమ్మిదొద్దులు, 11 వద్దులు, దశదిన కర్మ ఎందుకు చేస్తారు, దానివల్ల ఏడు దశ. అప్పటి వ్యవసాయ పద్ధతులు, బంగారు సొమ్మును చెంబులో నావేసి నిండా జొన్నలు పోసి ఇత్తనాలేసేది, నుప్పు కూడా నాడు బయటికి యాకుంట ఇత్తనాలేదాకా ఇంటికి పోకుందు, చెరుకు జొన్న సేను కోతకొచ్చినప్పుడు పాండవులిచ్చిన పంట ధర్మ పంట అని 5 పలుగురాళ్ళ పసుపు కుంకుమతోటి పూజించి పాండవుల బోనమే చేసేది. మోతుగా కూలల్ల 5 పళ్ళు పెట్టి మొక్కి పంచి పెడుతూ కదరా, నాటి పద్ధతి గల్ల నీతి నియమాలీడ ఏడగా నారావు కదరా. చేనుకు మొగి పురుగు మొగిళ్ళ బడంగా పంటను కాపాడ శీతోలకు పెట్టేది. ఇండ్లు వలుక్కొని తలకు పోసుకొని కుడుములు చేసి కుండలకు సున్నము రాస్తే సాకలియ్య కయ్య కళ్ళు తెచ్చి ఇస్తే మాదిగా మైసయ్య కవరు పొగలేసేది. పురుగు వత్తిన మేని దీపం పెట్టి పచ్చ కూరండి పొలిగో పొలిగాని పొలి చల్లి చేన్లల్ల కుండలు బొర్రిస్తే చేనుకు చీడబట్టకపోవు కదరా. పురుగు మందులెన్ని తెచ్చి కొట్టిన గాని మన పీడకొస్తుంది కదరా. పైసకే మా తాత బుడ్డి కళ్ళు దాగి ఆసికి కాబెట్టి పిట్టలాగొట్టేది. మంచయ్యకి చేత ఒడిసేల దింపితే 7 చెల్ల పక్షులు ఎగిరెగిరిపోయేది. పాలు పెరుగు సల్లగడక అంబలిలోన అంచుకొక్క పచ్చి మిరపకాయే కొరికి కంచు తలడా వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరెళ్ళు బతికిల్లు. బలమైన తిండి కాదాయే ఈనాడు ఏమి తిన్నా సూది మందాయే. ఉప్పు కారం పడక పాయ ఈ తనువులకు సప్పిడే ఆరోగ్యమాయే.
ఇట్లాంటి వాళ్ళు విత్తనాలు ఇస్తున్న పద్ధతి, ఏ కార్కెలో పంట వేసుకుని ఏ కార్కెలో కోసుకుంటారు, గొలుసుకట్టు చెరువులను ఎట్లా ఉపయోగిస్తున్నారు, అసలు గొలుసుకట్టు చెరువులు అంటే ఏంటిది, పంటలు ఎట్లా కాపాడుకుంటారు, ఎరువు చేసుకునే వాళ్ళు లద్ది పురుగు వాళ్ళ కనబడతలేదు. రేగడి మట్టిలో పెరుగు పోసుకొని కరువు రోజులు కూడా హాయిగా గడిపేది. ఈనాటి రాగళ్ళు అట్టి గడ్డి కూడా కెరకు రాపాయ కదరా, సక్కన్ని రాగళ్ళు సారమంతా చచ్చి సౌడు భూములా ఎగదరా. కరువులో రైతు రేగడి మట్టిలో పెరుగు పోసుకొని తిని బతికిండు. కానీ ఇప్పుడు ఆ భూమి స్వచ్ఛమైన పంట కూడా పనికి రాకుండా కల్తీ ఎరువు మందులతోని పురుగు మందులతోని భూమి అక్కర రాకుండా లాస్ట్కు ఈ వ్యవసాయం అనేది కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడ్డది. రియల్ ఎస్టేట్లు అని చెప్పి, వెంచర్స్ అని చెప్పి రైతును రాను రాను ఎగ్జిబిషన్లో పెట్టి చూపిస్తారేమనే భయం అవుతుంది. దానికోసం పల్లె చరిత్ర, పల్లె బ్రతుకు విధానం, జీవన విధానం, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు. ఇప్పుడు ఇంటి ఆడిబిడ్డే మురికి చుట్టం అయిపోతుంది. కానప్పుడు 7 తంతెల నాటి ఆడిబిడ్డ ఇంటి జాలారు బండ మీద తానము చేస్తే, 6 నెలలకోసారి ఇంటి ఆడి బిడ్డ వచ్చి తాను చేసి దీవనార్తి పెడితే ఇంటిల్లి పాదికి మేలు కలిగి మన సంసారం మీకు రెక్కి సల్లంగుండేదంట. అత్త మామలైనా ఆడిబిడ్డలైనా మేలు కలగాలని కాళ్ళు మొక్కేదిరా. ఆడిబిడ్డల మర్చిపోయిరి పల్లెల్ల ఆలి పిల్లల ముఖ్యమైరి. వెనకటి వంతెనే మాయే అయ్యయ్య ఏటిలోనా కలిసిపాయే. భర్త తన ఇంటికాడ బంగారం పెట్టా కూడా తల్లిగారింటి తొక్కే తనకు 10,000. ఆ ఆడిబిడ్డ ఇంటి మొగురంతో సమానం. అమ్మగారింటికి పైనమంటే చాలు ఆ ఇంటి బిడ్డలు ఆనందపడేది. దర్వాజలెత్తిన మొగురమెత్తుకున్న ఇంటి ఆడి బిడ్డే చేత పూదిచ్చేది. ఆడిబిడ్డను పిలవకుంటే ఎత్తుకుంటే ఇంటి మొగురం కంట నీరు పెట్టేదిరా. ఇక మాట మాట అనుకొని మాట్లాడకుంటుంటే కుడుకలా పండుగ కలిపిపోయేదిరా. ఆడిపిల్లని ఏడిపిస్తే ఆ ఉసురు ఇంటికే తలిగేది కదరా. ఆడిబిడ్డల విలువ తెలియని మానవ జన్మ వ్యర్థం మేలు కదరా. ఆడిపిల్ల కడప మీద కూసుండి ఉంటే ఆ ఇంటికి అప్పులైతే చెప్పి నీ కాళ్ళు మొత్తం నువ్వు లేవమ్మా అని చెప్పి పడతాడు. ఆడిపిల్ల కన్న తండ్రి ఇంటికాడ, కన్న తల్లిగారి ఇంటికాడ ముక్కు శివుడి జీది ఆ గోడకు రాసి ఏడిస్తే ఆ ఇంటికి పరమ దరిద్రం, పరమ లత్త, అన్నం దొరకదని చెప్పి భావిస్తారు. ఆడిపిల్ల కాళ్ళకు తాకకుండా బంగారం లెక్క ఆమె ఏం అడగకుండా ముఖం మార్చుకుంటే ఏ లోపం ఉందో మా దగ్గర అని చెప్పి అడగముందే అన్ని విధాలు తీసి ముందు పెడతారు. అట్లాంటి సంస్కృతి ఇవాళ లేకుండా అయిపోయింది.
దాని మీద ఈ నూరేళ్ల నా ఊరు అని చెప్పి ఈ పల్లె చరిత్ర ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పి ఆ పాటను నేను రాసినప్పుడు తమ్ముడు జూపాక శివ, గూడూరు మహేష్ వీళ్ళు నా వెంట ఉండి, అన్న మీరు కొత్త గొంతులను బయటికి తీయాలి, కొత్త వాళ్ళు ఎంతోమంది అవకాశాలు రాకుండా అద్భుతమైన గాయని గాయకులు చాలామంది ఉన్నారన్న, మీరు ఇంత గొప్ప కావ్యంలో అందరినీ భాగస్వామ్యం చేయాలన్నా అని చెప్పి శివ 243 మందితో పాడించాలన్నా, ఈ పాట 8 చరణాలకు ఒక చాప్టర్ చేసి మొత్తం కోరస్ సింగర్స్తో వాద్యకారులతో కలిపి 460 మందితోని ఈ పాట అద్భుతంగా పాడించి రికార్డ్ చేసి దాన్ని ప్రదర్శన చేయాలన్నా అంటే అంతర్పుల నారాజు కూడా సంతోషించి ఈ పాటను 243 మంది కొరియోగ్రాఫర్స్తో దీన్ని కంపోజ్ చేద్దామన్నా. ఒక్కొక్క కొరియోగ్రాఫర్కి 10-15 మంది స్టూడెంట్స్ ఉంటారు, అంత వేల సంఖ్యలో దీన్ని చేద్దామంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మెదక్, మహబూబ్నగర్కి వచ్చిన ఇక్కడ మా ఆడబిడ్డ పుష్పక్క దగ్గరికి, అన్న అంబటి వెంకన్న దగ్గరికి వచ్చిన, సందీప్ వాళ్ళ జిల్లా కూడా నల్లగొండే, లతీఫ్ అన్న కూడా నల్లగొండలోనే ఉంటారు కాబట్టి రాండి, మా దగ్గర కూడా చాలామంది గాయని గాయకులు ఉన్నారు, మేము అందిస్తాం మీ పాటకు అని చెప్పి వాళ్ళు నాకు అద్భుతంగా నా పాటను దీవించి ముందుకు తీసుకుపోయే ఈ కార్యక్రమంలో ఇక్కడ కళామందిరం నకిరేకల్లోని మూసీ రోడ్లో కళామందిరం గీతా కళామందిరం గీతా మందిరం అక్క వాళ్ళు పిలిచిన నాకు అక్కడ రేపు గురువారం నాడు 21వ తారీఖు రోజు ఉదయం 9 గంటల నుండి పాటలు పాడే కళాకారులను వాళ్ళ గొంతులు విని అందరూ కూడా గొప్ప గాయకులే, అందరూ అద్భుతమైన అమృత భాండములు వాళ్ళ కంఠాలలో దాచుకొని పాడతారు.
గీతా మందిరం.
కానీ నా పాటకు సరిపోయే వాళ్ళని ఎంపిక చేసుకోవడం కోసం నాకు నకిరేకల్కి వచ్చే అదృష్టం దక్కింది. దానికోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్.